IPL 2025 mega వేలంలో team India veteran batter Nitish రానాను KKR కొనుగోలు చేయలేదు. కనీసం అతని కోసం బిడ్ కూడా వేయలేదు. దాంతో ఆ జట్టుతో నితీష్ రానాకు ఉన్న ఏడేళ్ల బంధానికి తెరపడింది. రాజస్థాన్ రాయల్స్ నితీష్ రానాను 4.20 కోట్లకు కొనుగోలు చేసింది. ఇదే అతని సతీమణి సాచి మార్వాకు కోపం తెప్పించింది. సోషల్ మీడియా వేదికగా KKR జట్టుపై మండిపడింది. తన భర్త KKR కోసం ఎంతో చేశాడని అర్థం వచ్చేలా పరోక్ష వ్యాఖ్యలు చేసింది. ఈ రోజుల్లో ఎవరికీ నీ అంత లేదని మండిపడింది. విధేయత చాలా ఖరీదైనది. ప్రతి ఒక్కరూ దానిని భరించలేరు అని ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట వైరల్గా మారగా ఫ్యాన్స్ KKR విమర్శలు గుప్పిస్తున్నారు. nitish rana KKR కోసం ఊడిగం చేశాడని, వేలంలో అతన్ని పట్టించుకోకపోవటం అన్యాయమని మండిపడుతున్నారు. జట్టు ఏది చెబితే అది చేశాడని, కెప్టెన్సీ బాధ్యతలు నిర్వర్తించాడని, వద్దంటే తప్పుకున్నాడని ఫ్యాన్స్ గుర్తు చేస్తున్నారు. వెంకటేష్ అయ్యర్ కోసం 23.75 కోట్లు ఖర్చు చేసిన KKR nitish rana కోసం 4 కోట్లు వెచ్చించలేకపోయింది. 2018లో 3.40 కోట్లకు nitish rana KKR లో జాయినవగా IPL 2022 mega వేలంలో 8 కోట్లకు అతన్ని రిటైన్ చేసుకుంది.